హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం ఈరోజు కొత్త బియ్యం నూకలతో అన్నం వండుకునే విధానం చూసేద్దామా. ముందుగా ఒక గ్లాసు నూకలను తీసుకుని వాటిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక పాత్రను తీసుకుని దానిలో ఈ నూకలను వేసి ఒక గ్లాసుకి 8 వంతులున్న ఎసరు పడుతుంది. అంత ఎసరు పోసుకుని చిన్న మంట మీద పెట్టి ఉడికించాలి. మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఉండాలి, అంటుకోకుండా. చిన్న మంట మీద పెట్టి ఉడకడం వల్ల బాగా మెత్తగా ఉడుకుతాయి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. సుమారు ఇది ఉడకటానికి అరగంట సేపు పడుతుంది. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. దీనిలో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. చివరిగా ఇది ఉడికింది. దీన్ని ఆవకాయ వెన్నపూసతో తింటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో. ఆవకాయ ఇష్టం లేకపోతే బెల్లం పొడి వేసుకోవచ్చు.
చూసారా ఫ్రెండ్స్, వేడివేడిగా నూకలన్నం రెడీ.